Hello friends, welcome back to our channel ఈ సేవ మీ అందరి సేవలో. రాష్ట్రంలో కులవృత్తులు మరియు చేతి వృత్తులు చేసుకుంటూ వెనుకబడిపోయిన బీసీ కులాల వారికి చేయూతనివ్వడానికి telangana ప్రభుత్వం 1 లక్ష రూపాయల ఆర్థిక సాయాన్ని అందించేందుకు తీసుకొచ్చిన కొత్త స్కీమ్ గురించి అందరికీ తెలిసిన విషయమే. అయితే ప్రస్తుతం ఈ 1 లక్ష రూపాయల సాయాన్ని బీసీ కేటగిరీలో కేవలం 15 కులాల వారికి మాత్రమే అందించనున్నారు. మరి ఆ కులాలు ఏంటి అండ్ ఈ స్కీమ్కి అప్లికేషన్ చేసుకోవడానికి ముందు తెలుసుకోవాల్సిన 5 ముఖ్య విషయాల గురించి ఇప్పుడు మనం చెప్పుకోబోతున్నాం. సో తొలి విడత 1 లక్ష రూపాయల సహాయానికి బీసీలలో అర్హులైన 15 కులాల జాబితాని బీసీ సంక్షేమ శాఖ విడుదల చేయడం అయితే జరిగింది. అయితే ఈ జాబితాలో కులవృత్తులు చేసుకునే నాయి బ్రాహ్మణులు, చాకలి పనులు చేసుకునే రజకులు, ఉప్పరి లేదా సగర కులస్తులు అండ్ కుండలు చేసుకునే కుమ్మరివారు, బంగారు వెండి ఆభరణాలు చేసే ఔసుల కులస్తుల వారు అండ్ చేతి వృత్తులు చేసుకునే కంసాలి వారు, కార్పెంట్ వర్క్ చేసుకునే వడ్రంగి వారు అండ్ రాళ్ళు కొట్టుకుని జీవనం గడిపే వడ్డెర కులస్తులు, ఇనుప పరికరాలు చేసే కమ్మరివారు, కులవృత్తి చేసుకునే కంచరివారు, తడకలు లాంటి అల్లికలు చేసుకునే మేదరివారు అండ్ గాజులు అమ్ముకునే కృష్ణ బలిజ పూస కులాల వారు అండ్ టైలర్ వర్క్ చేసుకునే మేరవారు, మాంసం అమ్ముకుని బతికే ఆరెకటిక కులాల వారు మరియు ఎంబీసీ కులాల వారిని ఈ 1 లక్ష రూపాయల స్కీమ్కి అర్హులుగా పరిగణించడం జరిగింది. బీసీ కులాలలో గల ముస్లిం మరియు క్రిస్టియన్ మైనార్టీ వారు ఎంబీసీ కులాల పరిధిలో వస్తారు. వీరు వెబ్సైట్లో ఎంబీసీ వొకేషనల్ కమ్యూనిటీ ఆప్షన్ ద్వారా అప్లికేషన్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇప్పుడు చెప్పిన 15 కులాల వారు కేవలం కుల వృత్తులు లేదా చేతి వృత్తులను మెరుగుపరచడానికో లేదా ముడి సరుకులు తీసుకోవడానికి మాత్రమే ఈ 1 లక్ష రూపాయలను వాడుకోవాల్సి ఉంటుంది. అంతేకాకుండా అప్లికేషన్కి ముందు మరో 5 ముఖ్య విషయాలు తెలుసుకోవాల్సి ఉంటుంది. అవేంటంటే, ఇందులో మొదటిది, జూన్ 2, 2023 నాటికి లబ్ధిదారుల యొక్క వయసు 18 నుండి 55 సంవత్సరాల మధ్య ఉండాలి. అండ్ రెండవది, అప్లికేషన్లో సబ్మిట్ చేసే ఇన్కమ్ సర్టిఫికెట్ లేటెస్ట్ది అయి ఉండాలి. అంటే ఏప్రిల్ 1, 2023 తర్వాత తీసుకున్నవి ఉండాలన్నమాట. అండ్ సంవత్సర ఆదాయం గ్రామాల్లో అయితే 1.5 లక్షలు, పట్టణాల్లో అయితే 2 లక్షలు మించకుండా ఉండాలి. అండ్ మూడవది, రేషన్ కార్డ్ లేనివారు, ఫ్యామిలీలో ఎవరైనా గవర్నమెంట్ జాబ్ కలిగి ఉన్నవారు ఈ పథకానికి అనర్హులు. అండ్ ఒక ఫ్యామిలీలో ఒకరికి మాత్రమే ఈ అప్లికేషన్ చేసుకునేందుకు అవకాశం ఉంటుంది. అండ్ నాలుగవది, ఈ 1 లక్ష రూపాయల సాయాన్ని ప్రతి నెల 15వ తారీఖు అర్హులైన వారిలో కొంతమందిని ఎంపిక చేసి వారికి అందించడం జరుగుతుంది. అండ్ చివరిగా ఐదవది వచ్చేసి, మీరు పెట్టుకున్న యూనిట్ని ఇన్స్పెక్షన్ చేయడానికి ప్రతి 3 నెలలకు ఒకసారి ఒక స్పెషల్ ఆఫీసర్ వస్తాడు. ఇలా 2 సంవత్సరాల వరకు మీ వృత్తి ఎలా కొనసాగుతుందో తెలుసుకునేందుకు ఇన్స్పెక్షన్ చేయడం జరుగుతుంది. అయితే ఈ 1 లక్ష రూపాయలను పర్సనల్ ఖర్చుకు వాడుకోవడానికి వీల్లేదన్నమాట. అండ్ రెండో విడతలో మరో కొన్ని కులాల వారికి ఛాన్స్ ఇస్తారా లేదా ఇప్పుడున్న 15 కులాల వారికే సరిపెడతారా అనేది ఇంకా తెలియాల్సి ఉంది. అయితే ఈ 1 లక్ష రూపాయల సాయానికి ఆన్లైన్లో అప్లికేషన్ ఎలా చేసుకోవాలనే దాని గురించి మన ఛానల్లో ఆల్రెడీ ఒక వీడియో చేశాను.
వీలైతే ఆ వీడియోని చూడండి. దానికి సంబంధించిన లింక్ని ఈ వీడియో డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఇప్పుడు వెబ్సైట్లో ఉన్న సర్వర్ ఇష్యూ వల్ల అప్లికేషన్ చేసుకున్నాక ప్రింట్ అనేది రావడం లేదు. సో దాని గురించి మీరు దిగులు చెందాల్సిన అవసరం లేదు. కొద్ది రోజుల్లో రీప్రింట్ ఆప్షన్ అనేది ఇవ్వడం జరుగుతుంది. అప్పుడు అప్లికేషన్ని రీప్రింట్ ఎలా తీసుకోవాలనే దాని గురించి నేను వీడియో ద్వారా అప్డేట్ చేస్తాను. ఓకే ఫ్రెండ్స్, ఈ స్కీమ్కి సంబంధించి ఎటువంటి ఇన్ఫర్మేషన్ వచ్చినా వీడియో ద్వారా మన ఛానల్లో ఎప్పటికప్పుడు అప్డేట్ చేస్తూ ఉంటాను. సో ఈ ఇన్ఫర్మేటివ్ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి అండ్ తెలియని వారికి తెలిసేలా షేర్ చేయండి. అండ్ ఇలాంటి మరెన్నో యూస్ఫుల్ ఇన్ఫర్మేటివ్ వీడియోస్ అప్డేట్ కోసం మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.